అంటే చాలా చెప్తున్నాను నీ గురించి ఆయన అండ్ చెప్తున్నాను కదా నీ ఎదుగుదల చూస్తున్నాను కదా అప్పుడు యాక్చువల్గా నేను ఫస్ట్ మా చాయిస్ పుష్పలో జగదీష్ క్యారెక్టర్ కేశవ్ క్యారెక్టర్కి సుహాస్ కానీ అప్పటికే హీరోగా చేస్తామని తెలిసింది నువ్వు అనుకుంటావు ఎందుకు ఎందుకు అంటే నువ్వు హీరోగా చేస్తామని తెలిస్తే మేము యాక్చువల్గా వెనకే తను చేస్తున్నాడు కదా కరెక్ట్ కాదేమో అనుకున్నాం అండ్ నాకు నాని అంటే చాలా ఇష్టం తన పర్ఫార్మెన్స్ ఇష్టం నాని గ్రాఫ్ ఎలా ఎదుగుతుందో ఐ థింక్ సుహాస్ కూడా ఫ్యూచర్ నాని అనిపిస్తుంది నాకు అంటే సహజ నటుడు నాని అయితే మేబీ సుహాస్ని మట్టి నటుడు అనాలేమో అంటే అంత ఆర్గానిక్గా ఉంది చాలా అంటే చా ఐ థింక్ అతని పర్ఫార్మెన్సెస్ అన్ని వరుసగా చూస్తున్నాం కదా చాలా సింపుల్గా న్యాచురల్గా క్యారెక్టర్స్లో ఎంబిడిపోయి ఐ థింక్ చాలా చాలా ఫ్యూచర్ అనిపిస్తుంది నాకు థ్యాంక్ యూ సో మచ్ సుహాస్ అండి అండ్ మణికంఠ ప్రసాద్ గారు థ్యాంక్ యూ అండి మా అర్జున్కి ఈ సినిమా ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ నేను చెప్తా అర్జున్ గురించి ఏంటంటే చాలా మాట్లాడాలి ఇంకా రాశి సింగ్ చాలా బాగా చేశారు ఇన్స్పైరీ క్యారెక్టర్ పయల్ చాలా బాగా చేశారు మీరు అందరూ అండ్ విజయ్ బులగాని అంటే బేబీ సాంగ్స్ వింటూ ఉంటాడు రాజేష్ చెప్పుంటాడు నీకు ఎప్పుడు కంటిన్యూస్ ప్లే అవుతూనే ఉంటాయి చాలా చాలా బాగుంది మీ గ్రోత్ అంతా అండి నాకు తెలిసి ముందు ముందు విజయపుల్ కానీ పాటలా అని రాసుకోవాలి అట్లాంటి డ్రెస్ అలాంటి రోజు రావాలి అని కోరుకుంటున్నాను అయ్యో థ్యాంక్ యూ చెయ్యి అండ్ అందరికీ ఇంకేదండి క్రీషన్స్ మర్చిపోతే చంద్రశేఖర్ వచ్చారా చంద్రశేఖర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సపోర్టింగ్ అర్జున్ థ్యాంక్ యూ అండి అండ్ అజ్జి గురించి చెప్పాలి నేను జగన్ షూట్ చేసినప్పుడు తను బెంగళూరు నుంచి ఒక అబ్బాయి వచ్చాడు చాలా బక్కగా ఉన్నాడు చాలా ఇష్టం సార్ ఆర్య చూశాను నేను ఇలా డిఎఫ్టీ చేశాను మీ దగ్గర జాయిన్ అవుదాం అనుకుంటున్నాను అన్నాడు నేను రమేష్ గారిని ఉంటారు మా అందరికీ సో ఆయన టెస్ట్ చేయమన్నా సార్ కుర్రాడు చాలా బాగున్నాడు జాయిన్ చేసుకుందాం అన్నారు అట్లా జాయిన్ అయ్యాడు ఫస్ట్ అంటే చాలా అమాయకుడు బోల్డన లాజిక్ ఉన్నవాడు నేను కాతికేని కథ చెప్పనాను అంటే మీ నెంబరు జగడం తర్వాత జగడం ఫ్లాప్ తర్వాత నాకు ఇద్దరే ఇద్దరు వీళ్ళే లాస్ట్ ఎస్టెంట్లో అప్పుడే జాయిన్ అయ్యారు జగన్ తర్వాత అర్జున్ సీను సో వాళ్ళిద్దరితో ఇరవై మూడు రోజులకి రాసాను టెన్ ట్వంటీ త్రీ డేస్లో హండ్రెడ్ లో కదా వీళ్ళిద్దరే సపోర్ట్ అంతా వీళ్ళిద్దరే రాస్తారు కదా అంత హండ్రెడ్ పర్సెంట్లో కేవలం అర్జున్ అండ్ తోట సీన్తో హండ్రెడ్ ఆర్యా టూ హండ్రెడ్ పర్సెంట్లో వన్ వన్ ఐ థింక్ వన్ ఎన్ ఒక్కడికి వీక్కి జాయిన్ అయినట్టున్నాడు అంటే మీకు ఆర్యా టూ దగ్గర నుంచి ఆర్య టూ హండ్రెడ్ పర్సెంట్లో వండనక్కనే ప్రేమతో రంగస్థలం సో ప్రతి సినిమాకి అర్జున్ తోట సీను కామన్ ఇంకెవరి నుంచి జాయిన్ అవ్వాలి అంతే కదా బుచ్చి అందరికీ సరే నిజంగా అంటే వీళ్ళందరికీ తెలుసు సో ఈ ప్రాబ్లం ఏంటంటే మాట్లాడడం రాదు పాపం జనాలతో మీకు ఏదైనా ప్రాబ్లం ఇస్తే సొల్యూషన్లా చెప్తాడు ఏదైనా లాజిక్ చెప్తే ఇట్లా ఎలా ఇట్లా అంటే వెంటనే చెప్తాడు కథ చెప్తుంటనే అయితే వెళ్ళిపోతాడు ఐసెట్ వెళ్ళిపోతుంటాయి కళ్ళు అట్టే వెళ్ళిపోతుంటాయి కానీ వెంటనే ఆన్సర్తో వస్తాడు సో మీరు మాట్లాడితే ఆ లాజిక్ ఏం కనిపించట్లా వీడు నిజంగా వాడు మెడికల్ మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్లో సంథింగ్ ఇంజనీరింగ్ చేశాడు నేను ఎప్పుడు అనుకుంటాను అందులో వెళ్ళి ఉంటే డెఫినెట్గా ఆఫ్ సఫ్ సంపాదించి వాడు ఏదో ఏదో కొత్త మెడికల్ ఇన్స్ట్రుమెంట్ కనిపెట్టే అని ఒకవేళ ఏదైనా హాలీవుడ్లో ఉంటే ఇంకా మంచి మదీసి ఉండేవాడు కొన్నిసార్లు ప్లేస్ రాంగ్ అవుతుంటుంది అదవుతాం మీకు అంటే అంత లాజిక్ ఉన్నవాడు ఎలా చెప్పినా అర్థం కావట్లా నేను అంటే వీళ్ళిద్దరికీ ఎవరికి అర్జున్ కానీ తోటసీన్ కానీ వెంకీ కానీ వీళ్ళందరూ ఏంటంటే ఎప్పుడైనా సుకుమార్ రెడ్డి ఉన్న కథ చెప్పక్కల మీరు సినిమా చేసుకోవచ్చు అని కానీ లేదు సార్ నేను ఒక సినిమా వస్తాను తర్వాత చేసి వచ్చి మీ దగ్గర చేస్తాను సార్ అన్నాడు సో అంత పరుడు